Hi, good morning మా యూట్యూబ్ ఫ్యామిలీ.
అయితే ఈరోజు వీడియో ఏంటిదంటే, సో నాకు నైన్ మంత్స్ పడి ఎగ్జాక్ట్గా sixty nine months sixteen days అవుతుందన్నమాట. సో నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళినామన్నమాట.
ఓ two days back.
Government two days back government హాస్పిటల్కి వెళ్ళినామన్నమాట. సో మేడం ఏమన్నదంటే, ఇప్పుడు నీకు నైన్ క్రాస్ అయినాయి కదా, ఫిఫ్టీన్ డేస్ కూడా ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి నువ్వు ఇప్పుడు లాంగ్ లాంగ్ అంటే పెద్ద పెద్ద అడుగులు వెయ్యు, వాకింగ్ చెయ్యు, బాగా ఎక్సర్సైజ్ కూడా చెయ్యు. నీకు ఆల్రెడీ తెలిసే కావచ్చు, నువ్వు నార్మల్ డెలివరీయే కదా, సో ఫస్ట్లో ఎట్లా ఎక్సర్సైజ్ చేసినావో ఇప్పుడు కూడా అట్లనే చెయ్యు అని మేడం అయితే చెప్పిందనమాట.
ఇక నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, అంత మంచిగానే జరుగుతుంది.
సో
ఇక నువ్వు పెద్ద పెద్ద అంటే లాంగ్ లాంగ్ అడుగులు వేసుకుంటూ నడువు. అలాగే ఫస్ట్ నార్మల్ డెలివరీ కాబట్టి ఫస్ట్ నువ్వు ఇన్స్ట్రక్షన్ అంటే సూచనలు తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు కూడా అట్లనే చేసి చెయ్యు అని అన్నారు.
సో అవి ఏంటి ఏంటియో నేను అంటే మీకు ఆల్రెడీ తెలుసు కావచ్చు, ఉంటారు కదా,
ఇందులో ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉంటారు. ఆ ప్రెగ్నెంట్ లేడీస్ కోసం జాన్ అయితే నార్మల్ డెలివరీ కావడానికి సూచనలు అయితే ఇస్తారన్నమాట. అంటే మీకు తెలుసు, కొంతమంది తెలిసే ఉంటుంది, కానీ ఎవరైతే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు ఏమో కదా, వాళ్ళు నార్మల్ డెలివరీ కావడానికి జాన్ అయితే కొన్ని సూచనలు చెప్తుందంట.
మీకు ఆల్రెడీ తెలుసు, చెప్తుందంట చెప్తా.
అది ఇప్పుడే వేయకండి, మీరు ఒకవేళ ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు ఇప్పుడే వేయకండి. నైన్ మంత్స్ cross అయ్యి ఒక టెన్ డేస్ అయినాక ఎక్సర్సైజ్ అనేది మొదలు పెట్టండి అన్నమాట.
నైన్ మంత్స్ క్రాస్ అయినాక
అప్పుడు తర్వాత ఎప్పుడు డెలివరీ అయినా ఏం కాదు కదా. ఇప్పుడు జాన్ అయితే
ఎక్సర్సైజ్ చేస్తా.
తనకు కూడా ఏం తెలియదు కానీ మా అమ్మ చెప్పింది తనకి. ఇప్పుడు తిను మీకు చెప్తుంది అన్నమాట, మీరు కూడా పాటించండి. ఇప్పుడు ఏమేమి చేస్తుందో చూద్దాం.
ఇప్పుడైతే ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి లాంగ్ అడుగులు అనమాట, అంటే పెద్ద పెద్ద అడుగులు మన ప్రెగ్నెన్సీ లేడీస్ కోసమే, ఓకేనా?
లాంగ్ అడుగులా, ఇంకా ఇంకొంచెం అయ్యా లాంగ్ అడుగులు
అమ్మో కింద పడితే
చూసుకోవాలి ఇక.
అమ్మ చూసిర్రు కదా ఎట్లా చెమటలు వస్తున్నాయో ఈ ఎండకి ఎక్సర్సైజ్ చేస్తే. ఇట్లా ఒక పది నిమిషాలు నడువుర్రి. నేనైతే పది నిమిషాలు నడిచిన, అంత అయితే పెట్టాం కదా, సో కొంచెం కొంచెం పెడతాం కాబట్టి టెన్ మినిట్స్ నడిచిన దమ్ బాగా వస్తుంది. సో చాలామంది కొంతమంది ఏమంటారు అంటే అప్పుడే పెయిన్స్ అంటారు, అప్పుడే హ్యాపీగా ఉంటారు, అప్పుడే పెయిన్స్ అంటారు, అప్పుడే హ్యాపీగా ఉంటారు అని చాలామంది అంటారు. అబ్బాయిలకు తెలియదు కదా, సో ఆ పెయిన్స్ అమ్మాయిలకు అదే ఓన్లీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కే తెలుస్తుంది కాబట్టి అండ్ మీరే అన్నారు కదా చలికుట్లు అలానే ఉంటాయి, ప్రాణం పోయినట్టే ఉంటుందని మీరే కామెంట్ చేసిర్రు కదా. సో మీకోసం నేను ఇంకా ధైర్యం తెచ్చుకొని స్ట్రాంగ్గా ఉండి హ్యాపీగా ఉంటే మీరేమో మళ్ళీ రివర్స్ కామెంట్స్ చేస్తున్నారు. అది కొంచెం హర్టింగ్గా ఉంది. మీరు కామెంట్ చేయకపోయినా పర్లేదు కానీ గట్లా ఒకరిని బాధ పెట్టద్దు అనమాట. ఎందుకంటే మీరే అంటారు, మళ్ళీ మీరే రివర్స్ అంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
ఏ పాపం కా మనకు కామెంట్ పెట్టిన వాళ్ళు జాను బీ స్ట్రాంగ్ హ్యాపీ ఉండి ఏం కాదు అన్నోళ్ళు అయితే ఆ కామెంట్ పెట్టరు. ఇక అన్నోళ్ళు ఆ కామెంట్ పెట్ట పెడతారు కాబట్టి ఇక మనం పట్టించుకోవద్దు.
సో అయినా ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను. ఒక వంద కామెంట్లలో ఒక ట్వంటీ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి కాబట్టి ఇక బ్యాడ్ కామెంట్స్ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేం.
ఒక టూ త్రీ కామెంట్సే
సో అందుకని మేము కామెంట్స్ పట్టించుకుంటాం, కానీ ఒకసారి చెప్పాలనిపించి చెప్తున్నాం అనమాట. సో ఇప్పుడు సెకండ్ ఎక్సర్సైజ్ చూసిద్దాం, ఓకేనా? సో ఇప్పుడు సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి స్టెప్స్ ఎక్కుడు దిగుడు అనమాట. కొంతమందికి స్టెప్స్ ఉంటాయి, ఉండవు. అంటే ఆల్మోస్ట్ చాలా వరకు ఉంటాయి, కొంతమందికి ఉండయి కదా స్టెప్స్. సో లేని వాళ్ళు పక్కన బంగ్లాలు ఉంటాయి కదా, బంగ్లాల దగ్గరకు పోయి ఎవరిదన్నా స్టెప్స్ ఎక్కండి.
రిలేటివ్స్ కానీ ఎవరిదైనా
మరీ అంత స్పీడ్గా ఫాస్ట్గా కాకుండా, స్పీడ్గా దిగితే కూడా గర్భసంచి జార్ జారుతుందంట, నాకు తెలియదు, మా అత్తమ్మ చెప్పింది. సో అది కూడా దిగేటప్పుడు కొంచెం బెటర్ జాగ్రత్తగా ఎక్కండి, ఓకేనా? ఎక్కండి దిగుడు, ఓకేనా? అండ్ చెప్పడం మర్చిపోయినా, మెట్లు చిన్నవి అయితే టూ టూ స్టెప్స్ దిగండి, పెద్దగా ఉంటాయి కదా కొంచెం ఇలా అట్లుంటే ఒకటొకటే స్టెప్స్ ఎక్కండి, ఓకేనా? అండ్ ఒక ట్వంటీ టైమ్స్ ఇట్లా ఎక్కుడు దిగుడు పెట్టండి, ఓకేనా?
అంటే మీకు ఈజీగా త్వరగా నార్మల్ డెలివరీ కావడానికి.
ఈ ఎండకి దమ్మత్తుంది, అంటే పొద్దునే జల్దీ ఎండ కొడుతుంది కాబట్టి సో అట్లా. అండ్ నేనైతే ఒక ఫిఫ్టీన్ టైమ్స్ ఎక్కినా దిగిన, ఇట్లా fifteen twenty to twenty times ఎక్కండి దిగండి నార్మల్గా, ఓకేనా?
అది కూడా నార్మల్గా, హెవీ కాదు. ఇప్పుడు
ఇప్పుడు థర్డ్ ఎక్సర్సైజ్ చేద్దాం.
అమ్మ ఈ క్వశ్చన్ నీకే, వాళ్ళే అడిగారు. అయితే మొన్న జానికి అమ్మ పెయిన్స్ వస్తున్నాయి దా అమ్మ అని అంటే నువ్వు చూసి ఓరి పిల్లగా ఏం టెన్షన్ పడకూర్రి, అవన్నీ సలికుట్లురా ఏం కాదు, మీరు అంత టెన్షన్ తీసుకోకూరి అని నువ్వు అన్నావు కదా. అందులో ఇద్దరు ముగ్గురు కామెంట్ ఏం చేసిర్రంటే, ఆ అమ్మ మీరేమన్నా పెద్ద డాక్టరా అంత తెలిసినట్టు చేస్తుర్రేంది, జాను మీ అత్తమ్మ మాటలు పట్టించుకోకూరి, హాస్పిటల్ కూరి జల్దీ అని ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసిర్రు. వాళ్ళకి నువ్వేం చెప్పాలి అని అనుకుంటున్నావు?
అవునా అన్నారా?
అయితే నాకెట్లా తెలుసు అంటే నేను మంత్రసాన్ని.
మంత్రసాని అంటే ఏమనుకుంటారు? మంత్రాలు పెట్టేటోళ్ళు అనుకుంటారు అమ్మా.
మంత్ర లేదు, నేను మంత్రసాన్ని. అప్పుడు కాన్ చెప్తున్నా కదా, ఆగురా.
అంటే దాని అర్థం ఏంటిది?
నేను మంత్రసాన్ని అన్నమాట. నేను అప్పుడు కాన్పులు బాగా చేసిన. హాస్పిటల్ అప్పుడు లేవు కదా, బాగా మంది పోకపోరు హాస్పిటల్. ఇప్పటోళ్ళు పోతురు కానీ అప్పుడు ఎడవేరు.
మా టైంలో ఉన్నప్పుడు అంట, అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా.
అయితే కాన్పులు నేను ఇంటికన్నే చేద్దుంటి. అప్పుడు దవాఖానలకు పోవుడు లేదు, చిన్న ఆపరేషన్లు లేవు, పెద్ద ఆపరేషన్లు లేవు, ఇంటికన్నే నార్మలే చేద్దుంటి నేను. ఇక నాకు దాని గురించి బాగా అర్థమయ్యి నేను జాను ఒక ముప్పై ముప్పై రెండు చేసిన.
నువ్వు ఎన్ని చేసినావు దాదాపుగా?
అన్నీ నార్మలే, ఇంటికన్నే చేసిన, హాస్పిటల్ కన్నదే లేకుండే అప్పుడు. ఇక నేను అదే బట్టి నాకు గుర్తు కాబట్టి నేను అట్లా చెప్పిన. నేను అట్లా చెప్పుతుంటే మీరు ఏమన్నా డాక్టరా అదా ఇదా అని అనుకుంటారు కదా, అనాల్సిందే కరెక్టే. కానీ కాకపోతే నేను మంత్రసాన్ని కాబట్టి నాకు కొద్ది అనుమానాలు తెలుసు కాబట్టి నేను ఆ మాట అన్నా. ఇది మీరు సీరియస్ అయ్యిర్రా కాకుండ్రి, కరెక్టే నేను అన్నది.
అయితే మా అమ్మ కూడా నాకు మొన్న చెప్పింది, మా పెద్ద వదిన సెకండ్ డెలివరీ అయినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే మా వదినకు పెయిన్స్ వస్తున్నాయట, పక్కన ఆమె కూడా పెయిన్స్ వస్తున్నాయట. ఇక ఆ మేడం ఏం చేసిందంటే, ఆ మేడము ఆమె దగ్గరికి పోయిందంట. ఇక నా కోడలు పట్టించుకుంటే లేదని ఏం చేసింది మా అమ్మ, మా వదినకు డెలివరీ చేసిందంట.
ఆన్లైన్ హాస్పిటల్నే చేసిన మా అక్కోళ్ళకు.
అయితే డాక్టర్ ఏమన్నది?
ఇక డాక్టర్ అమ్మ వచ్చి వచ్చే వరకు డెలివరీ అయింది. పాపను ఎత్తుకున్నా. ఎత్తుకున్న వాళ్ళే ఏమైందమ్మా పిలవలేవు, పాప ఎట్లా అని అంటే, మేడం నేనే చేసిన మేడం అని అన్నా. అబ్బా నువ్వెట్లా చేసినావు, నీకెట్లా తెలుసు అని అంటే, ఇక కొద్దిగా నాకు మంత్రస్థానం అని తెలుసు అందుకనే చేసిన మేడం అని అంటే, ఇక మేడం మెచ్చుకుంది. మెచ్చుకున్న చేతి కింద ఉంటావా మరి, ఈ హాస్పిటల్ ఉంటావా, నీకు జీతం ఇస్తానన్నది. ఇక నాకు అప్పుడు చిన్న పిల్లలు, ఇక ఎట్లా ఉండు కుదరదా అని నేనే వద్దన్నా. అంటే నాకు అలా తెలుసు.
మా అమ్మకి అట్లా తెలుసు కాబట్టి జానికి అట్లా చెప్పింది, జాను అట్లా చేసింది, అంతే. ఓకేనా? మీ డౌట్ క్లియర్ అనుకుంటున్నాను నేనైతే.
సో ఇప్పుడైతే థర్డ్ ఎక్సర్సైజ్ అనమాట. ఏంటి దీన్ని పట్టుకుని నిలబడ్డా అని చూస్తురా? అయితే ఇప్పుడు నేను చేయబోయేది స్క్వాట్స్ అనమాట. సో దీన్ని పట్టుకొని ఎందుకు ఎత్తున్నా అంటే మా ఆయన వీడియో తీస్తుండు కదా, సో తను ఇక్కడ నించుంటే తనని పట్టుకొని బ్యాలెన్స్ తీసుకొని చేసేదాన్ని. బట్ ఆయన వీడియో తీస్తుండు కాబట్టి నేను ఉయ్యాల ఇది దీన్ని పట్టుకొని చేస్తున్నా. సో మీరు కూడా మీ ఫ్యామిలీ వాళ్ళు, దగ్గరోళ్ళు, మీ అన్నయ్య కావచ్చు, మీ అత్తమ్మ, లేకపోతే మీ హస్బెండ్ వాళ్ళ సపోర్ట్ తీసుకొని స్క్వాట్స్ అయితే చేయండి. సో ఇప్పుడైతే నేను స్క్వాట్స్ చేస్తున్నా. ఇట్లా కొంచెం కాలు దూరం చేసుకోర్రి, మొత్తం బెండ్ కావద్దు, సగమే.
సగానికి.
ఇట్లా ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ అయితే తీయాలి, ఆగకుండా అని కాదు. ఎవరి ఎనర్జీ వాళ్ళది దమ్మొస్తుంది కదా. సో నేనైతే
ఇట్లా డైలీ టూ త్రీ టైమ్స్ అయితే చేయండి.
చేయండి.
Next
Next fourth exercise.
fourth exercise.
Next exercise వచ్చేసి బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అనమాట. సో ఇట్లా కాళ్ళు ఇట్లా దగ్గరకు అనుకొని గిబ్బొటన వేలు పట్టుకొని ఇట్లా ఇట్లా చేయాల. బాతు సౌండ్ చెయ్యు. చాలు. సో ఇలా చేయాలన్నమాట. మీకు అంటే కౌంటింగ్ అనేది ఏం లేదు కానీ మీకు ఓపిక ఉన్నంత వరకు చేయండి. ఇట్లా చేస్తే కొంచెం ఏం కాదు కదా, కొంచెం బెటరే అనుకుంటా వాటి అన్నిటికంటే. సో నేనైతే ఒక టెన్ మినిట్స్ చేసిన ఇట్లా. ఇప్పుడు ఫిఫ్త్ ఎక్సర్సైజ్, ఓకేనా?
లాస్ట్
లాస్ట్. ఇప్పుడైతే ఫిఫ్త్ ఎక్సర్సైజ్. ఇప్పుడు డక్ వాక్ అన్నమాట, ఓకేనా?
బాత్ లెక్క నడవడం.
కాళ్ళు గుంజుతాయి.
ఇది ఇది కొంచెం హార్డ్ అన్నట్టు. ఇక నాకు ఏమనిపిస్తుంది చెప్పన్నా, ఒక్క నిండు గర్భిణి కోతుంటే చూడు అట్లా అనిపిస్తుంది.
అరే అన్నిటికంటే ఇది కాళ్ళు బాగా గుంజుతాయి, తప్పదు ఇక. ఇట్లా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళిరండి. నాకైతే దమ్మత్తుంది చాలు. సో ఈ ఫైవ్ ఎక్సర్సైజ్ అయితే చాలు. నేను ఫస్ట్ డెలివరీ ఫస్ట్ టైం అట్లానే చేసిన పాప కడుపులు ఉన్నప్పుడు. సో ఈజీగా నార్మల్ డెలివరీ అయింది. అండ్ వాకింగ్ బాగా చేసిన అనమాట. అంటే కొంచెం పెయిన్స్ రాగానే సాగర్ ఏం చేసిండంటే హాస్పిటల్కి పట్టుకుపోయిండు. సో బాగా పెయిన్స్ వచ్చేదాకా ఈసారి వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సో హ్యాపీగా డెలివరీ అవ్వాలని అందరూ బ్లెస్ చేయండి. ఇప్పుడు నేను ఒక ఏమంటారు, ఎప్పుడు అయ్యేది తెలియదు, ఎందుకంటే పెయిన్స్ వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అయితే పడుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మా అత్తమ్మ కడుపు కొంచెం కిందికి జారింది అని అన్నది. సో ముందు ముందే అన్నీ సర్దుకోవాలని, ఎప్పుడు పెయిన్స్ వచ్చేది తెలియదు ఇక. సో ఇందులోనే నా హాస్పిటల్ బ్యాగ్ రెడీ, అంటే హాస్పిటల్కి వెళ్ళే వస్తువులన్నీ రెడీ చేసుకుంటా అన్నమాట. సో వీడియో చేసేయండి, ఓకేనా? సో నాకు తెలిసినంత వరకు అయితే తొందరలోనే ఉంది నా డెలివరీ అన్నమాట. ఎందుకంటే చాలామంది అంటుర్రు, చూసిన వాళ్ళు కూడా, మా అత్తమ్మ కూడా, పొట్ట కిందికి జారింది, ముఖం అంతా దగ్గరకు వచ్చింది, అవుతావు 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 అని. సో అలా ఎంత ఎంతకన్నా మంచిది అన్ని వస్తువులు సర్ది పెట్టుకోవాలని. పోయేటప్పుడు అంటే మా అత్తమ్మ కొన్ని సర్ది సర్దేస్తుంది, అన్నీ తెలియదు కదా. సో అన్నీ నేను పాప ఈ వస్తువులు అన్నీ పెట్టుకుంటా అని పెడుతున్నా అనమాట. సో చూసేయండి, ఓకేనా? ఇది పాపని పడుకోబెట్టేది, ఇది ఆ సంచిలో పెడదాం, ఓకేనా? సో పిల్లలకి పుట్టంగానే మెత్తగా ఉండాలి కదా, టవల్స్ అన్నమాట. అక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కదా, సో దాన్ని బట్టి ఇది నాకు ఇట్లా కట్టుకోవడానికి మాఫ్లర్,
మార్ఫా ఏమంటారు దాన్ని, మాఫ్లరా మర్ఫా.
ఇగో టవల్స్ ఇవి.
గన్నిగానం అవసరమా?
టాయిలెట్ బాత్రూమ్ పోతారు కావచ్చు, ముందు జాగ్రత్త.
మ్మ్.
సో నాకు ఒక రెండు నైటీలు, తర్వాత సాగర్ వచ్చినాక రెండు తీసుకొస్తాడు వెనక సిరి. నేనైతే ఫస్ట్ రెండు పెట్టుకుంటున్నా. సో ఇవి ఏమంటారు, గోసిగుడ్డలు, గోసిగుడ్డలు
<laughs>
గోసి అన్నమాట. సో ఇవ ఇగో ఇవన్నీ. అండ్ కొన్ని పర్సనల్ థింగ్స్ కూడా పెట్టుకోవాలి, అవి ఇక్కడ లేవు, అవి బాత్రూంలో ఉన్నాయి అన్నమాట. సో ఓకేనా?
అవి
ఈ చిన్న చిన్న డ్రెస్సులు, ఇంకా కొన్ని డ్రెస్సులు పిండేసి బయట డెటాల్లో తీసి పెట్టినా అనమాట, అవి ఎండుతున్నాయి. సో అవన్నీ మళ్ళీ తర్వాత సాగర్ వచ్చినప్పుడు తీసుకొస్తాడు. సో చిన్న చిన్న డ్రెస్సులు. అండ్ నాతో పాటు మా అత్తమ్మ కూడా వస్తుంది కదా, సో మా అత్తమ్మకి రెండు జతల చీరలు అన్నమాట.
అండ్ దాంతోపాటు ఇది, దాంతోపాటు ఇది, ఇంకా ఉంటాయి కదా ఏమేమో,
ఇంకా డేటాలు, మళ్ళీ ఇంకా ఏమో అంటారు
ఇక అవన్నీ.
సో అవన్నీ, ఇంకా సోప్స్ కానీ అవన్నీ తీసుకోవాలి.
అండ్ అలాగే ఇలా తన పుట్టే బాబుకు ఇక ఫిక్స్ అయిపోయింది బాబు అని ఏం చేసింది చూద్దామా. ఇగో ఆగు, ఇది మీషోలో ఆర్డర్ చేసింది. ఎంత చెప్పన్నా, రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకు పది డ్రెస్సులు వచ్చినాయి. ఇవైతే వాడుతుందండి. ఇక పాపం మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్ కొన్నే వేయద్దు కదా అని డెటాల్లో వాష్ చేసి ఎండేసింది. ఇవన్నీ మంచిగా ఉంది కదా. కన్ఫామ్గా కొడుకు పుడుతుందని అనుకుంటుంది కానీ ఏమవుతుందో, బుగ్గ అవుతుందో తెలియదు.
కొడుకు పుట్టినా కూతురు పుట్టినా పిల్లలకైతే ఆ బట్టలు ఇస్తాం కదా, సో ముందే ఆర్డర్ చేసుకున్నాను అనమాట మీషోలో.
ఇదైతే ఇదైతే జాను హాస్పిటల్ బ్యాగ్ రెడీ అయిపోయింది అనమాట. ఇంకొక వన్ వీక్లో కన్ఫామ్గా డెలివరీ అవుతుంది. ఆ డెలివరీ వీడియోస్తో కలుద్దాం, ఓకేనా?
ఓకే, కానీ అందరూ నన్ను బ్లెస్ చేయండి. నాకైతే బాగా టెన్షన్ అవుతుంది, ఎందుకంటే పుట్ట పుట్టబోయేది ఎవరో అని కాదు, కానీ ఎట్లా ఊడతారు, హెల్తీగా ఊడతారా లేదా. నేనైతే అన్ని విధాలుగా కరెక్ట్ అయితే పాటించిన వన్ మంత్లో బెస్ట్ రిజల్ట్స్ అయితే కనబడ్డాయి. కానీ పుట్టేవారికి కొంచెం నమ్మకం తక్కువ అనమాట. బేబీ వెయిట్ అండ్ ఉమ్ము నీరు లేదన్నారు కదా, సో అది కొంచెం చాలా భయంతో టెన్షన్ వల్ల పెయిన్స్ కూడా అందరు అంటుర్రు నువ్వు టెన్షన్ పడితే పెయిన్స్ తీయలేవమ్మా, హాస్పిటల్కి పోయినాక బాగా ఇబ్బంది అవుతుంది, ఏం టెన్షన్ పెట్టుకోకు, అంత దేవుని దయ అని అంటారు.
నువ్వు టెన్షన్ పడితే ఇంకా ప్రాబ్లం అవుతుంది.
కానీ ఎంతన్నా భయం ఉంటుంది కదా. సో మీరందరూ హ్యాపీగా నన్ను హ్యాపీగా డెలివరీ అవ్వాలని బ్లెస్ చేయండి, ఓకేనా?
బ్లెస్ చేయండి.
బాయ్.